హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి శనక్కాయలు ఉడకబెడుతున్నాను. ఒక రెండు మూడు సార్లు కడుక్కొని నీట్గా ఇలా దంచుకోండి. ఉప్పు బాగా పట్టుకొని చాలా టేస్టీగా ఉంటాయి శనక్కాయలు. ఇలా దంచుకోవాలి. ఇలా వేయించితే తినటానికి రాదు కదా పిల్లలకి, అందుకోసమని ఉడకబెడుతున్నాను నేనైతే. ఇలా శుభ్రం చేసుకోండి, మట్టి లేకోకుండా నీట్గా ఇలా కడుక్కోండి. కుక్కర్కి వేసుకుందాం ఇప్పుడు. కరి కడిగిన తర్వాత ఒక మూడు నాలుగు విజిల్లు రానివ్వండి, మెత్తగా బాగా ఉడుకుతాయి. కొంచెం ఉప్పు వేసుకోండి తగినంత. ఇలా వాటర్ వేసుకోండి కొన్ని, లేదంటే విజిల్ వచ్చేటప్పుడు పైకి పొంగుతాయి నీళ్ళన్నీ. కుక్కర్ మూత పెడదాము. ఇలా పొయ్యి మీద పెట్టుకోండి, ఒక మూడు విజిల్లు రానివ్వండి. శనక్కాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకుందాము. పచ్చి శనక్కాయలు బాగా ఉడికాయి, మెత్తగా బాగున్నాయి. ఇలా ఉడకబెట్టుకున్నవైతే పిల్లలు బాగా తింటారు. మెత్తగా ఉన్నాయి, బాగా మెత్తగా ఉడికాయి. Bye friends.